ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో అహర్నిశలు కృషి చేస్తూ మా ఆట పాట మాటలతో ప్రతి గల్లీ గల్లీ పల్లె పల్లె తీసుకెళ్లి మరి ఆయన యొక్క పాటలను వినిపించడం జరిగింది. ఆయన యొక్క మహానుభావుడు ఇప్పుడు మనందరి ముందర లేకపోవడం మనకెంతో మరి దురదృష్టకరం. మరి ఇప్పుడు అదే విధంగా రెండవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మునుగోడు మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద జరుపుకుంటా ఉన్నాం. మరి మాకు సహకరించినటువంటి పోలీసు మిత్రులకు కూడా మరి మా యొక్క కళాకారుల తరపున కళాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. పాత్రికేయుల మిత్రులకు అందరికీ పేరు పేరున. మరి ఇప్పుడు మరి మన మునుగోడు గద్దరన్నటువంటి వనం లింగన్న గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఇంతమంది వచ్చి విజయవంతం చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు మన వనం లింగన్నని మన యొక్క గద్దర్ యొక్క చిత్రపటానికి పూలమాల వేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
జోహార్ గద్దరన్న గారికి
జోహార్ జోహార్.
వీరులారా లాల్ సలాం, పురులారా లాల్ సలాం,
వీరులారా లాల్ సలాం, సురులారా లాల్ సలాం,
వీరులారా లాల్ సలాం, పురులారా లాల్ సలాం,
వీరులారా లాల్ సలాం, సురులారా లాల్ సలాం,
అన్నలారా లాల్ సలాం, అమరులారా లాల్ సలాం,
అన్నలారా లాల్ సలాం, అమరులారా లాల్ సలాం,
వీరులారా మీకు లాల్ సలాం, సురులారా మీకు లాల్ సలాం,
వీరులారా మీకు లాల్ సలాం, అమరులారా మీకు లాల్ సలాం,
వీరులారా మీకు లాల్ సలాం, సురులారా మీకు లాల్ సలాం,
వీరులారా మీకు లాల్ సలాం, సురులారా మీకు లాల్ సలాం.
మేము ఆడిన ఆటల్లో, మేము పాడిన పాటల్లో,
ఆడిన ఆటల్లో మీరు పాడిన పాటల్లో,
మీరు ఆడిన ఆటల్లో, మేము పాడిన పాటల్లో,
మీరు ఆడిన ఆటల్లో మీరు పాడిన పాటల్లో,
మేము కట్టిన గజల్లో, మేము వేసిన గొంగడిలో,
కట్టిన గజల్లో మీరు వేసిన గొంగల్లో,
మేము కట్టిన గజల్లో, మేము వేసిన గొంగడిలో,
కట్టిన గడ్డల్లో మీరు వేసిన గొంగల్లో,
ఎర్ర జెండా నీడన ఒరిగిన వీరులారా లాల్ సలాం, లాల్ సలాం,
లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం,
వీరులారా లాల్ సలాం, సురులారా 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 లాల్ సలాం,
అన్నలారా లాల్ సలాం, అమరులారా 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 లాల్ సలాం.
మీరు చూపిన బాటల్లో, మీరు ఎత్తిన జెండాల్లో,
మీరు చూపిన బాటల్లో, మీరు ఎత్తిన జెండల్లో,
మీరు చూపిన బాటల్లో, మీరు ఎత్తిన జెండల్లో,
మీరు చూపిన బాటల్లో, మీరు ఎత్తిన జెండల్లో,
మీ అడుగు జాడల్లో మేము పయనిస్తామన్నా.
మీ అడుగు జాడల్లో మేము పయనిస్తామన్నా.
ఎర్ర జెండా నీడన ఒరిగిన అమరులారా లాల్ సలాం, లాల్ సలాం.
లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం.
వీరులారా లాల్ సలాం, సురులారా లాల్ సలాం,
లాల్ సలాం, సూరులారా లాల్ సలాం,
సురులారా లాల్ సలాం, సురులారా లాల్ సలాం,
వీరులారా లాల్ సలాం, సూరులారా లాల్ సలాం,
అన్నలారా లాల్ సలాం, అమరులారా లాల్ సలాం,
లాల్ సలాం, అమరులారా లాల్ సలాం,
అన్నలారా లాల్ సలాం, అమరులారా లాల్ సలాం,
లాల్ సలాం, అమరులారా లాల్ సలాం,
వీరుడ లాల్ సలాం, గద్దరన్న లాల్ సలాం,
లాల్ సలాం, గద్దరన్న లాల్ సలాం,
వీరుడ లాల్ సలాం, గద్దరన్న లాల్ సలాం.
వీరుడ లాల్ సలాం, గద్దరన్న లాల్ సలాం,
ఏ వీరులారా మీకు లాల్ సలాం, వీరులారా మీకు లాల్ సలాం,
వీరులారా మీకు లాల్ సలాం, సూరులారా మీకు లాల్ సలాం,
వీరులారా మీకు లాల్ సలాం, సూరులారా మీకు లాల్ సలాం,
వీరులారా మీకు లాల్ సలాం, సూరులారా మీకు లాల్ సలాం,
లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. జోహార్ గద్దరన్న గారికి.
Thank you Mahesh అన్న. మరి మీ యొక్క పాటతోని వృత్తాలు ఇచ్చినటువంటి మీకు ఒక కళాకారుల తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా
ఈరోజు మునుగోడు నియోజకవర్గ కేంద్రం, మండల కేంద్రంలో మరి మన పెద్దలు గట్టిపల సాధనా సమితి నాయకులు పెద్దలు గురువర్యులు ముత్తిరెడ్డి గారు, వారితో పాల్గొన్న అన్నలు పెద్దలు అందరూ కూడా అంబేద్కర్ విగ్రహ గద్దరన్న గారికి పూలమాలతోని సమర్పించవలసిందిగా చెప్పండి.
జోహార్ కామ్రేడ్ గద్దరన్న, జోహార్ కామ్రేడ్ గద్దరన్న.
జోహార్ జోహార్.
మరి ఇటు యొక్క కార్యక్రమాన్ని సభాధ్యక్షులుగా మా జూనియర్ గద్దరన్న వనం లింగన్న గారిని మరి బాధ్యత తీసుకొని నిర్వహించవలసిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాం.
జోహార్లు గద్దరన్నకు, జోహార్లు గద్దరన్నకు. ఈరోజు మన ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గారి రెండో వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నాం.
ఆ పాట పాడండి.
ఇది కార్యక్రమానికి విచ్చేసిన ప్రజానికానికి, అదేవిధంగా పత్రికా ప్రేక్షకులకు, మీడియా మిత్రులకు, కళాకారుల బృందానికి, ప్రజాప్రతినిధులకు, గద్దరన్న అభిమానులకు అందరికీ నా కళాభివందనాలు.
కారు మబ్బులు కమ్ముకున్నాయి, కారు మబ్బులు కమ్ముకున్నాయో నా గద్దరు.
ప్రజాయుద్ధ నౌక గద్దర ఇప్పుడు మన ప్రజామిత్రులు, ప్రజాప్రతినిధులు కానీ గద్దరన్న అభిమానులు తల్వార్ తాత గారు,
సరే
సుమన్ టీవీ కడపాటి శంకరు, మహేషు అందరూ వచ్చి గద్దరన్నకు పూలమాల నివాళులర్పించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ప్రజాప్రతినిధులు విలేజ్లో ఉన్నటువంటి
ఇట్లా పట్టుకో.
బొమ్మగాని లింగస్వామన్న, బొమ్మగాని ధర్మభిక్షము, మన నెలికంటి రాఘవేంద్రన్న తదితరులు అందరూ ప్రతి ఒక్కరూ సొల్లేటి నరసింహాచారి గద్దరన్నకు నివాళులర్పించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మాకంటే ముందు వరుస ఉన్నటువంటి జెండాట మండలి పాటలను ఎత్తుకొని మన మాల్గ యాదవ మామగారిని కూడా గద్దరన్నకి పూలమాల వేసి జోహార్లు అర్పించారు.
హలో, సభాధ్యక్షులు క్షమించాలి. Manasupata Mahesh తమ్ముడు గట్టుప్పల వార్తా రిపోర్టర్ తమ్ముడు మన దగ్గరే ఉన్నాడు. దయచేసి తమ్ముని వేదిక దగ్గరికి రావాలి, ఎందుకంటే చక్కటి పాట పాడిండు. గట్టిగా అందరికీ చప్పట్లు కొడుతూ ఈ కార్యక్రమాన్ని ఆ Manasupata Mahesh గద్దరన్న చిత్రపటానికి పూలమాలలు అర్పించాల్సి విజ్ఞప్తి చేస్తాను. Thank you.
జోహర్లు గద్దరన్నకు, జోహర్లు గద్దరన్నకు. అదిగో
అది వస్తలేదు.
అదిగో ప్రియమైన ప్రజలారా, గద్దరన్న పేద ప్రజల పక్షాన ఎంతో భయంకరమైన ఉద్యమాలు నిర్మించి తన జీవితాన్ని ఎల్లలు దాటించినటువంటి వ్యక్తి. తన అమూల్యమైన జీవితాన్ని ప్రజల కోసం దారపోసిన వ్యక్తి. ఆయన ఆ నుంచి ఎన్నో వేల పాటలు రాసి ప్రజానీకానికి, పాలక వర్గానికి వణుకు పెట్టించినటువంటి ఈరోజు
మరి అధ్యక్షుల వారి చిన్న విన్నపం, మునుగోడు ప్రెస్ క్లబ్ తరఫున అన్న ఎవరన్నా ఒకరు రండి, గద్దరన్నకు నివాళులు అర్పించాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాం.
నివాళులు అర్పించాల్సింది
సత్యమన్న అందరి బృందం
గుర్రంపూడి మండలం నుంచి కృష్ణ గద్దరన్న అభిమాన సంఘం, అదే చండూరు మండలం మన కామ్రేడ్ రమేష్ అన్న కూడా గద్దరన్నకు నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాం.
విషయం, ఎన్నిసార్లు మన మహిళా అక్కలకు అక్క పలాని ప్రోగ్రాం ఉంది మునుగోలంటే మా మాట కాదన మరి అలా స్వచ్ఛందంగా మాతో పాటు పాల్గొని మా యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి మరి యొక్క బృందాన్ని కూడా మరీ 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 కళాభివందనాలు తెలియజేస్తూ ఆ యొక్క బృందం నుంచి కలక్క
ఆయన ఉల్టా వస్తుంది, ఉల్టా వస్తుంది. మళ్ళీ ఉల్టా అవుతుంది.
గారి బృందం కూడా వచ్చి మరి ఇక్కడ చెప్పడానికి పూలమాల అర్పించ మరీ మరీ కోరుతా ఉన్నా.
ఇప్పుడు లేవట్టు, అది లేవట్టు, అది లేవట్టు అంటున్నా. ఇద్దరు.
అవును.
Hello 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 hello. Hello. కోయిలా నువ్వు పాడవే మా గద్దరన్న పాట, నల్ల కోయిలా రాగమెత్తవే నీ బంగారు నోట. కోయిలా నువ్వు పాడవే మా గద్దరన్న పాట, నల్ల కోయిలా రాగమెత్తవే నీ బంగారు నోట. కోయిలా నువ్వు పాడవే, కోయిలా నువ్వు ఓ కోయిలా నువ్వు పాడవే మా గద్దరన్న పాట, నల్ల కోయిలా రగమెత్తవే నీ బంగారు నోట. నా గద్దరన్న లేడని ఈ పేద ప్రజల ముద్దు బిడ్డ అన్న గద్దరన్న లేడని వెలవేలా పోతున్నారు తెలంగాణ ప్రజలు వెలవేలా.
పోతున్నారు తెలంగాణ ప్రజలందరూ.
ఆ ప్రజాయుద్ధ నౌక లేడని వెలవేలా పోతున్నారు. ప్రజాయుద్ధ నౌక లేడని వెలవేలా పోతున్నారు. కంటికి పుట్టాడు తోకము తోటి ఒలపొస్తా ఉన్నారు. కోయిలా నువ్వు పాడవే మా గద్దరన్న పాట. ఓ కోయిలా నువ్వు పాడవే మా గద్దరన్న పాట, నల్ల కోయిలా రాగమెత్తవే నీ బంగారు నోట. ఓ కోయిలా నువ్వు పాడవే నా గద్దరన్న పాట, నల్ల కోయిలా రాగమెత్తవే నీ బంగారు నోట. కోయిలా నువ్వు పాడవే మా గద్దరన్న పాట, కోయిలా నువ్వు పాడవే మా గద్దరన్న పాట, నల్ల కోయిలా రాగమెత్తవే నీ బంగారు నోట. అడవి తల్లి కొల్లు మానే గద్దరన్న లేడని, అడవి తల్లి కొల్లు మానే గద్దరన్న లేడని, అడవి తల్లి కొల్లు మానే గద్దరన్న లేడని, అడవి తల్లి కొల్లు మానే ఆ పాడే పాట మూగబోయే గద్దరన్న గుర్తిస్తలేడని, ఈ పాడే పాట మూగబోయే గద్దరన్న గుర్తిస్తలేడని, ఆ వెలవెల పోయినది నువ్వు కట్టిన కాలిగజ్జే, ఆ వెలవెల పోయినది నువ్వు కట్టిన కాలిగజ్జే, ఆడేది ఆట మూగబోయింది గద్దరన్న కనిపిస్తలేడని, కోయిలా నువ్వు పాడవే ఆ గద్దరన్న పాట, నల్ల కోయిలా రాగమెత్తవే బంగారు నోట. కోయిలా నువ్వు పాడవే ఆ గద్దరన్న పాట, నల్ల కోయిలా రాగమెత్తవే నీ బంగారు నోట.
తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష.